హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. చప్పట్లు కొడదాం. హల్లెలూయా,
అందరూ చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం.
హల్లెలూయా, Hallelujah, Praise the Lord. Hallelujah, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. మరోసారి కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను, ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను, ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. చప్పట్లు కొట్టండి గట్టిగా.
యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి, గాఢాంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. చప్పట్లు కొడదాం. యథార్థవంతుల ఎడల నీవు ఎడబాయక కృప చూపి, గాఢాంధకారము కమ్ముకొనగా వెలుగు రేఖవై ఉదయించినావు. నన్ను నీవు విడిపించినావు, ఇష్టుడనైనే నడచినందున దీర్ఘాయువుతో తృప్తిపరచిన సజీవుడవు నీవేనయ్యా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విశ్వాసుడా. నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. చెప్పండి. నాలో ఉన్నది విశ్వాసవరము, తోడై ఉన్నది వాగ్దాన ఫలము, ధైర్యపరచి నడుపుచున్నది విజయ శిఖరపు దిశగా. స్తోత్రం, స్తోత్రం. నాలో ఉన్నది విశ్వాసవరము, తోడై ఉన్నది వాగ్దాన బలము, ధైర్యపరచి నడుపుచున్నది విజయ శిఖరపు దిశగా. ఆర్పజాలని నీ ప్రేమతో ఆత్మదీపము వెలిగించినావు. దీన మనసు వినయ భావము నాకు నేర్పిన సాత్వికుడా, నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే. నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విశ్వాసుడా.
నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. చప్పట్లు. స్వచ్ఛమైనది ఆయన వాక్యం, వన్నె తరగనిది ఆయన ఉపదేశం. అలాంటి గొప్ప దేవుని నామం మహిమపరుద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూయాలి, కళ్ళు మూసి చప్పట్లు కొడదాం. స్వచ్ఛమైనది నీ వాక్యం, వన్నె తరగని ఉపదేశం, మహిమ కలిగిన సంఘముగానను నిలుపునే నీ ఎదుట. సత్యమైనది నీ వాక్యం, వన్నె తరగని ఉపదేశం, మహిమ కలిగిన సంఘముగానను నిలుపునే నీ ఎదుట. సిగ్గుపరచదు నన్నెన్నడు, నీలో నాకున్న నిరీక్షణ, వేచియున్నాను నీ కోసమే, సిద్ధపరచుము సంపూర్ణుడా నా హృదయమును. గట్టిగా ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా, నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా, నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని, నా కోరిక నీ ప్రణాళిక పరిమళించాలని, నా ప్రార్థన విజ్ఞాపన నిత్య మహిమలో నిలవాలని. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను, ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు. అక్షయుడాని కల్వరి త్యాగం అంకిత భావం కలుగజేసెను, ఆశల వాకిలి తెరచినావు, అనురాగ వర్షం కురిపించినావు.
ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా. నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞత సంద్రమే, నీ సన్నిధిలో. అందరూ కొనసాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా, నీవే మహారాజు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. అందరూ హల్లెలూయా, హల్లెలూయా, నీవే మహారాజు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. హల్లెలూయా, హల్లెలూయా, నీవే మహారాజు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. హల్లెలూయా, హల్లెలూయా, నీవే మహారాజు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. హల్లెలూయా. అందరూ చేతులు చేతులు చేతులు, నీవే మహారాజు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. హల్లెలూయా, హల్లెలూయా, నీవే మహారాజు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజు. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. పూర్ణుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. హల్లెలూయా, హల్లెలూయా, నీవే మా రాజువు. హోసన్నా, హోసన్నా, నీవే. అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా, చప్పట్లు కొట్టు ప్రభు నామమును మహిమపరుద్దాం గట్టిగా. నీవే మా రాజువు. హోసన్నా, హోసన్నా, నీవే మహారాజువు. హల్లెలూయా, హల్లెలూయా, నీవే మహారాజువు. హోసన్నా, నీవే మహారాజువు. హల్లెలూయా, హల్లెలూయా, నీవే మహారాజు. అందరూ స్వరం ఎత్తుదాం. హోసన్నా,
నీవే మహారాజు.
నా హృదయములో ఉప్పొంగెనే కృతజ్ఞతా సంద్రమే, నీ సన్నిధిలో స్తుతి పాడనా నా హృదయ విద్వాంసుడా, నా హృదయము. అందరూ స్వరమెత్తి ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా స్తుతి అర్పణ చేద్దాం. ఆయన సన్నిధిలో చేద్దాం. స్తుతి పాడుచు హృదయపూర్వకంగా అయినా మనం ఏర్పడతాం.
హృదయ విద్వాంసుడా.
హల్లెలూయా. మన తండ్రి, ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకోగలం యేసయ్య?
హల్లెలూయా.
మీరెంతైనా నమ్మదగిన దేవుడు నా తండ్రి. ప్రభువా, గడిచిన దినాలు మీ రెక్కల నీడలో దాచి ఎంతగానో భద్రపరిచి సజీవ లెక్కలు సాక్షులుగా నిలబెట్టినందుకు, నీ సన్నిధిలో స్తుతి పాడుటకు, నీ సన్నిధిలో ఆరాధించుటకు, నీ సన్నిధిలో బలమైన సాక్షిగా నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలు నాయన.
అవును దేవా, వందనాలు. అవును దేవా, దేవునికి స్తోత్రములు రాజా.
మా కోరికలన్నీ సిద్ధింపచేసిన దేవుడు తండ్రి, ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చగలను నాయన?
అవును దేవా,
ఆఖరి రక్తపడకల వరకు త్యాగం చేసిన దేవా నీకు వందనాలు. ఎంత గొప్ప నమ్మదగిన దేవుడు తండ్రి.
దేవుడు దేవా, సిద్ధ ప్రభు దేవా.
పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా,
ప్రేమగల తండ్రి, కృపగల మా ప్రభువా, అతి పరిశుద్ధుడా, అతి మనోహరుడా, నీ నామమునకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకునైనా ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించే ధన్యత, యోగ్యత, అర్హత మీరు మాకు ఇచ్చి ఉన్నారు. ఈ లోకంలో ఎవరికి లేని గొప్ప ధన్యతను మీరు మాకు ఇచ్చినారు ప్రభా. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచి మహిమపరిచెదరని వాగ్దానం ఇచ్చినాం. ఆ వాగ్దానం కృపా సంఘంలో మా అందరి పట్ల మీరు జరిగించుచున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం.
ఆమేన్.
ప్రభా నైనా స్తుతించిన ప్రతి నాలుకను ప్రతి స్వరమును నైనా మీరు తాకండి. నా ప్రభా నాయన తండ్రి నిన్ను నిత్యము స్తుతించేవారుగా చేసుకునండి.
అవును తండ్రి.
నా ప్రభా అనాది కాల సంకల్పాన్ని బట్టి నా ప్రభా కృపా సంఘాన్ని మీరు ఏర్పాటు చేసుకుని ప్రభా ఎన్నో ఆత్మల రక్షణ భారం కలిగిన తండ్రి నీ సన్నిధికి నడిపించుచున్న ప్రతి సహోదరి సహోదరుని బట్టి నీకు వందనాలు. నా ప్రభా కీర్తనల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు, అందరిని బట్టి నీకు వందనాలు. నాయన చెప్పే సాక్ష్యాలు బట్టి నాయన విత్తే వాక్యాన్ని బట్టి ప్రభా ప్రార్థించే నాయన తండ్రి పరులను బట్టి నీకు వందనాలు. కూడికల ప్రభా నాయన మొదటి నుంచి చివరి వరకు మీరే అధ్యక్షత వహించి నీ నామమునకు మహిమకరంగా మా అందరికీ దీవెనకరంగా మలచి మార్చి మమ్మల్ని ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకే స్తుతి ఆరాధన సమర్పించుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అందరం చప్పట్లు కొడదాం గట్టిగా.
Praise Lord.